ప్రతి సంవత్సరం ipl జరుగుతుంది, ఇండియన్ ప్రీమియర్ లీగ్ జరుగుతుంది. అదొక పెద్ద cricket పండగ మనందరికీ తెలుసు. ఈ సంవత్సరం కూడా జరగబోతోంది. కాకపోతే ఈ ఐపీఎల్లో బంగ్లాదేశ్కి చెందినటువంటి ఓ ప్లేయర్ mustafizur rehman, ఇతను చాలా సంవత్సరాల నుంచి ఆడుతున్నాడు వేరు వేరు ఫ్రాంచైజీలకి. కొంతకాలం హైదరాబాద్ టీం తరపున ఆడాడు, కొంతకాలం చెన్నైలో ఆడాడు. ప్రస్తుతం కేకేఆర్ కోల్కతా నైట్ రైడర్స్ టీంలో ప్రస్తుతం అతను ఆడుతున్నాడు. అతని ఫ్రాంచైజీలో వాళ్ళు ఆ టీం ఆ ఫ్రాంచైజీ వేలంలో కొనుక్కున్నారు. సుమారుగా 9 కోట్ల 20 లక్షల రూపాయలు పెట్టి mustafizur rehman కొనుక్కున్నారు. ఇప్పుడు బంగ్లాదేశ్కి భారత్కి నెలకొన్నటువంటి ఈ ఉద్రిక్త పరిస్థితులు గత కొన్ని నెలలుగా మనం చూస్తున్నాం. అక్కడ హిందువులపైన అమానుషంగా దాడులు జరుగుతున్నాయి, హిందూ మహిళల పట్ల అఘాయిత్యాలు చేస్తున్నారు, హిందువుల ఇళ్లను తగలబెట్టేస్తున్నారు. ఓన్లీ కేవలం డిసెంబర్ నెలలోనే నలుగురు హిందువులు చంపేశారు. ఇది మీడియాలో రిపోర్ట్ అయినటువంటి దీపు చంద్రదాస్ దగ్గర నుంచి మొదలుకుంటే అమృత్ మోండల్, తర్వాత ఇంకొక ఇద్దరిని కూడా రీసెంట్గా డిసెంబర్ 31 కూడా ఇంకొక హిందువుని చంపేశారు. ఇవన్నీ కూడా ఇంటర్నేషనల్ మీడియాలో రిపోర్ట్ అయినటువంటి రిపోర్ట్ కానివి కూడా ఇంకా చాలా ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. సో ఇంత ఉద్రిక్త పరిస్థితులు జరుగుతూ ఉన్నప్పుడు ఆ దేశానికి చెందినటువంటి ఆటగాడిని మనం కొనుక్కోవడం ఏంటి? నిజానికి ఎప్పుడో వేలం ప్రక్రియ పూర్తి అయిపోయింది, బట్ అప్పటికీ కూడా ఈ ఉద్రిక్తతలు ఉన్నాయి. షేక్ హసీనా అక్కడి నుంచి ఆ దేశం నుంచి పదవిచ్యుతురాలు అయిపోయి భారత్లో ఆశ్రయం తీసుకున్నప్పటి నుంచి కూడా మధ్యలో కొంత స్తబ్దత ఉంది. బట్ అయినప్పటికీ కూడా అప్పటి నుంచి కూడా ఈ ఉద్రిక్తతలు బంగ్లాదేశ్కి భారత్కి మధ్య ఉన్నాయి. మహమ్మద్ యూనస్ ఏ రోజైతే అక్కడికి వచ్చాడో అప్పటి నుంచి కూడా ఉన్నాయి. సో ఇలాంటి నేపథ్యంలో bangladesh క్రికెటర్ మనకి ఎందుకు, వాడికి కోట్ల రూపాయలు ఇచ్చి కొనుక్కొని వాడికి రాచమర్యాదలు పలకాల్సినటువంటి అవసరం ఉందా? ఇక్కడ ఈ విషయాన్ని ఏఐఎంఐఎం పార్టీ ఖండిస్తోంది, టీఎంసీ పార్టీ కూడా ఖండిస్తోంది. రాజకీయాలకి క్రీడలకి ముడిపెట్టకండి అని చెప్పి చెప్తూ ఉన్నారు. బట్ ఎందుకు ముడిపెట్టకూడదు? ఎందుకంటే పాకిస్తాన్ యొక్క ఆటగాళ్ళని ఎప్పుడో ఒక సీజన్ ఆడించారు, కానీ పెద్ద పబ్లిక్ నుంచి బ్యాక్లాష్ వచ్చింది, చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. దెబ్బతో బీసీసీఐ తన నిర్ణయాన్ని మార్చుకుంది. ఆ సీజన్ నుంచి కూడా పాకిస్తాన్ ఆటగాళ్ళు ఎవరు కూడా మన దగ్గర మన ఐపీఎల్లో ఆడడం లేదు. అలాగే మనం కూడా పాకిస్తాన్ వెళ్ళడం లేదు. ఈ మధ్య వాళ్ళు కూడా ఇక్కడికి రామని చెప్తున్నారు. సరే, ఓన్లీ న్యూట్రల్ వెన్యూస్లో మాత్రమే ఆడుతున్నారు. సో ఆట గొప్పదా దేశభక్తి గొప్పదా అంటే డెఫినెట్గా దేశమే గొప్పదని అనాలి. ఆ పర్టికులర్గా mustafizur rehman మీద వ్యక్తిగతంగా ఏమీ లేనప్పటికీ కూడా ఓవరాల్గా కంట్రీ వైజ్ మన దేశభక్తి మనం ఇవన్నీ చూసుకున్నప్పుడు డెఫినెట్గా ఒక్కడిని ఆడించకపోతే ఏం జరుగుతుంది? మరొక ప్రీమియర్ లీగ్లో ఇలా ఆడుకుంటాడు, బిగ్ బ్యాష్లో ఇలా ఆడతాడు, లేకపోతే ఏదో అతని పాట అతను పడతాడు. ఇక్కడ ఐపీఎల్లో ఆడినంత మాత్రాన ఏమైనా అతని కొంపలు ఏమైనా మునుగుతాయా? అతను ఆడించకపోతే ఒక ఆటగాడిని ఇంత ఉద్రిక్తత నెలకొన్నప్పుడు అనేది ఒక సగటు హిందువుగా చాలామంది డిమాండ్ చేస్తున్నారు. కొన్ని హిందూ సంఘాలు కూడా ఏమంటున్నాయంటే అతన్ని గనక ఆడిస్తే స్టేడియాలను కూల్చేస్తాం, పిచ్చులను ధ్వంసం చేస్తామని చెప్పి కొన్ని హిందూ సంఘాలు కూడా కేకేఆర్ ఫ్రాంచైజీని హెచ్చరిస్తున్నాయి. ముఖ్యంగా అక్కడ ఉజ్జయినిలోని ఒక ఆలయ పూజారి మహావీర్నాథ్ ఇదే హెచ్చరిక కేకేఆర్ ఫ్రాంచైజీకి చేస్తున్నాడు. మరి ఈ విషయంలో ఇంతవరకు కేకేఆర్ ఫ్రాంచైజీ నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. బట్ బీసీసీఐ మాత్రం bangladesh క్రికెటర్ల విషయంలో ఎలాంటి ఆంక్షలేం లేవు, వాళ్ళు యథావిధిగా ఎప్పటిలాగానే ఆడొచ్చని చెప్పి బీసీసీఐ చెబుతోంది. మరి ఇక్కడ వ్యాపారము లేకపోతే ఇంటర్నేషనల్ ఐసీసీ రూల్స్ కొన్ని ఉంటాయి, బట్ అది ముఖ్యమా? పబ్లిక్ బ్యాక్లాష్ని బట్టి ఏమైనా నిర్ణయం మార్చుకుంటారనేది ఇంకా తెలియదు. మరి మీకేమనిపిస్తోంది? bangladesh ఆటగాడిని ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఐపీఎల్లో ఆడనివ్వాలా ఆడనివ్వకూడదా? తప్పకుండా కామెంట్ సెక్షన్లో పెట్టండి. మరో వీడియోలో కలుద్దాం.